హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, Abhi's Chitka. అలాగే మీరు ఈ వీడియో లైక్ చేయడం ద్వారా ఈ వీడియో మరికొంతమందికి చేరే అవకాశం ఉంటుంది. Please like, share and subscribe. కొంతమంది అధిక బరువుతో బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు ఎక్కడైనా ఒరిజినల్ కుంకుమ పువ్వు దొరికితే తీసుకొచ్చుకోండి. ఇప్పుడు దాన్ని ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు ఒక గ్లాస్ నీటిలో కొద్దిగా కుంకుమ పువ్వు వేసి నానబెట్టండి. ఉదయాన్నే బ్రష్ చేసిన తరువాత ఈ కుంకుమ పువ్వు నానేసిన నీటిని తాగటం వల్ల శరీరంలో ఉండే అధిక నీరు బయటికి పోతుంది. దీంతో బరువు కూడా తగ్గుతారు.